వ్యవస్థ ఉండాలి. ఆర్ఎంపీల వ్యవస్థ ఆర్ఎంపీల వ్యవస్థ.
గ్రామ స్థాయిలో ఆర్ఎంపీల యొక్క సేవలు, గ్రామ స్థాయిలో ఆర్ఎంపీల యొక్క సేవలు.
నాకు జ్వరం వచ్చింది సారు. జ్వరం వస్తే నాకు వచ్చేది 2000 నెలకు. ఈ 2000 కొంట పోతే నాకు పరీక్షలకే సరిపోతలేవు. నేను మందులు ఎట్ట తెచ్చుకోవాలి సారు? మందులు ఒకవేళ రాసిన మళ్ళా బాగా జ్వరం వచ్చిన మళ్ళీ ఆ సూది బుడ్లు రాస్తాను. సూది బుడ్లు రాస్తే ఇక్కడ ఆరింపులు వేయనంటారు. మేము ఎట్లా బతకాలి సార్? ఎప్పుడు వచ్చినా జ్వరం వచ్చినా ఏది వచ్చినా రాత్రి పగలు వచ్చి మాకు సూదులు వేసిపోతారు. దాని గురించి మాకు ఆరింపులు ఉండాలి.
ఉండాలి. సరే అమ్మా.
ఇంకా నేను 40 ఏళ్ళ దాకా ఉంటా. నాకు ఆరోగ్యం మంచిగా లేక మా నాన్న మా అమ్మ పెళ్లి చేయలే నాకు. ఆయన ఇప్పుడు ఉండాలి. మా అమ్మ మంచిగా లేక మేము దవాఖానలు తిరిగినా కూడా ఎవరు పట్టించుకోలే. అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు కూడా ఆయన ఎవరు కరోనా వచ్చింది ఎవరు పట్టించుకోవద్దని అన్నారు. అంటే ఆయన మళ్ళీ ఆయన ఇంటికి పోతే మళ్ళీ ఆయన రమ్మంటే ఫోన్ చేస్తే వచ్చిండు, చూసిండు.
ఇది కరోనా వచ్చినప్పుడు వచ్చి చూసిపోయిండు.
చూసిండు. ఎవ్వరు మళ్ళీ గలవ గలవ కంపగొట్టిలు రావద్దని కూడా అయినా కూడా ఆయన వచ్చిండు, చూసిండు. మాకు మంచిగా లేకుండా కూడా అన్నీ తెచ్చి పెట్టిండు సౌకర్యం. ఆయన తొంటిరుగా పడితే మస్తు ఇబ్బంది పడ్డాం మేము. నర్సంపేటకు పోతే బస్సులు దొరికాయి, ఆటోలు దొరికాయి, బాగా వస్తుంది. మాకు పరిస్థితి మంచిగా లేదు. ఆయన 100 రూపాయలతోటి బాగా అయ్యేది, అక్కడికి పోతే 10,000 అవుతాయి. 10,000 అయితేనే మాకు ఆర్ఎంపీ డాక్టర్ ఉండాలి. మాకు మంచిగా మాకు బీపీలు షుగర్లు మాకు వచ్చేది ఏం లేదు. చిలకల్లలో ఇప్పుడు పంట కూడా లేదు వర్షాలు చేయబట్టి. మీ నర్సంపేటకు పోతే 50,000 అవుతారు ఇప్పుడు. ఈ సిట్టుకి రాసిత్తాలు అల్లగ్గేది ఉంటారు, ఆ సిట్టు రాసిత్తాలు ఇల్లగ్గేది ఉంటారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. ఈయనకు ఫోన్ చేస్తే 100 రూపాయలతోటి కబుర్ అయ్యే పరిస్థితిలో ఉన్నాం మేము. ఆయన 60 ఏళ్ళు ఇప్పుడు 70 ఏళ్ళు చేయబట్టి మా ఊళ్ళో ఆయనను తీసే పద్ధతి కాదు. మాకు ఉండాలి, ఆర్ఎంపీ డాక్టర్ ఉండాలి.
రైట్.
కరోనా వచ్చింది సార్. ఊళ్ళో ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చింది సార్. అత్తే మేము ప్రైవేట్ హాస్పిటల్ పోయినాం సార్. పోతే ఈయన కరోనా వచ్చింది, ఎంజిఎం తీసుకుపోవాలి అన్నారు సార్. ఎంజిఎం తీసుకుపోయినాం సార్. ఎంజిఎం తీసుకుపోతే ఇక్కడ బెడ్లు ఇవ్వలేదు సార్. కింద వండుకున్నాడు సార్. కింద వండుకున్న ఎంజిఎంలు అస్సలు పట్టించుకోలేదు సార్. అసలు ఈయన చనిపోతాడు అని 2 రోజులకు బెడ్ ఇచ్చింది సార్. బెడ్ ఇచ్చినా కూడా ఆడ పండుకునేందుకు కూడా స్థలం లేదు సార్. అయినా ఇక ఊళ్ళో అందరూ చనిపోతారంటే మా బావ పచ్చగా అయిండు సార్. పచ్చగా అయిండు, అసలే ఇట్లా పచ్చగా అయిండు సారు. మరి ఏంది సార్ అని నేను పిచ్చి దానికి ఏ డాక్టర్ కాడికి పోయినా కూడా పట్టించుకుంటలేరు సార్. ఎంజిఎంలో తిరిగి తిరిగి 13 రోజులు ఉన్నాం సార్, అసలు పట్టించుకుంటలేరు. ఆర్ఎంపీ డాక్టర్ తీసుకుపోయి జాయిన్ చేసిండు సార్. ఆడ జాయిన్ చేసినాక ఏంది సారు మమ్మల్ని ఇక్కడ జాయిన్ చేస్తే వీణ చనిపోతాడని వీళ్ళు చెప్పబట్టిరి. నేను ఎట్లా చేయాలి సారు?
ఈయన లేకుంటే బతకను సార్ అని నేను బాగా ఏడ్చిన సార్. ఏడితే అన్నాడు కదా, రజిత నన్ను ఊళ్ళో కూడా ఎవ్వరు రానిత్తలేరు ఇళ్ళకు, అసలు ఈడ బాట కంపెత్తానంటారు రజిత, నన్ను కూడా ఉండనిత్తలేరు, ఎట్లా చేస్తావు రజిత అంటే ఈయన చనిపోతాడు అంటారు డాక్టర్, నువ్వు ఎట్లయినా చేయాలి, నేను తీసుకొస్తా అని అంటే సరే మా వాళ్ళందరిని అడిగితే ఏమో నీ ఇష్టం తీసుకొచ్చుకో నీ ఇష్టం అని అన్నారు సార్. అంటే నేను ఎట్లా చేయాలని మా ఆయన అన్నాడు కదా, చచ్చిపోయినా మంచిదే, నన్ను ఇంటికనే చనిపోతా, నేను ఈ దవాఖానలో చచ్చిపోను, నన్ను ఇంటికి తీసుకుపో అన్నాడు సార్. అంటే మేము ఆటో ఆయనకు అసలు ఆటో ఆయన అత్తలేడు సార్. రాకుంటే నీ అన్నగా సార్ ఈయన కాలు ఇరిగింది సారు, మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతామని ఆటో ఆయన కాళ్ళు మొక్కి 1000 రూపాయలు ఇచ్చిన సార్. 1000 రూపాయలు ఇస్తే నన్ను నాగుర్లపల్లెకి తీసుకొచ్చిండు సార్. తీసుకొచ్చినాక నేను ఆర్ఎంపీ డాక్టర్ కాడికి పోయినా సార్. నైట్ పోయి సార్ నువ్వు లేకుంటే మేము బతకం సార్, మా ఉపేందరు చిన్న నువ్వు ఈ ఊళ్ళోకి వచ్చిన కాండెళ్ళి మా ఉపేందర్ నువ్వు దోస్తాను ఉన్నారు, మా ఉపేందర్ను బతికియాల సార్ అని కాళ్ళ మీద పడ్డా సార్. పడితే మాకు ఆర్ఎంపీ డాక్టర్ ఎవరికి తెలియకుండా సాయంత్రం పూట గోళీలు తెచ్చిచ్చేస్తారు. రాత్రి 10 గంటలకు గోళీలు తెస్తే మా ఆయన 20 రోజులకు మంచిలు తాగలేదు సార్. కొబ్బరి నీళ్ళు కూడా నన్ను ఎవ్వరు బయటికి పోనీయలేదు సార్. 2 నెలల దాకా పోనీయకుండా ఆయనే రోజు కొబ్బరి నీళ్ళు అది జ్యూసులు గిట్లా తెస్తే సార్ మేము ఆయనే చేయబట్టే బతికినాం సార్. మా ఆయన అసలు ఎవ్వరు కూడా బతకరు అన్నారు సార్. ఇక్కడికి వచ్చినాక కూడా నేను గిట్లా బయటికి పోయడానికి కూడా అది ఆశా వర్కర్ కూడా గోళీలు గిట్లా మాకు ఇవ్వడానికి కూడా నీకు కూడా కరోనా వచ్చింది అన్నది సార్ ఆశా వర్కర్ కూడా. అంటే నాకు రాలేదని కూడా నేను ఏడ్చిన సార్. ఏడితే వాళ్ళు కూడా సరిగా పట్టించుకోలే. అయినా ఆ డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ తెస్తేనే నా భర్త ఈరోజు నాకు భర్త ఉన్నాడు సార్. లేకుంటే ఆయన లేకుంటుండకపోవు. ఆయన తెచ్చినందుకు కూడా గోళీలు మందులు తెచ్చినందుకు కూడా నేను తర్వాత 2 రోజులకు 3 రోజులకు మా అమ్మ బాపుని అడిగి అట్లా ఇచ్చుకుంటూ వచ్చిన సార్. ఆర్ఎంపీ డాక్టర్ లేనిదైతే నా భర్త బతకపోవు సార్. అక్కడ ఎంజీఎంలో అస్సలు పట్టించుకోలేదు సార్. ఎంజీఎంలో అయితే అస్సలు చనిపోతాడు తీసుకోపోలే అమ్మ అన్నాడు సార్. ఆర్ఎంపీ డాక్టరే తీసుకొని రమ్మంటేనే వచ్చిన సార్. ఆయనే చేయబట్టి ఈరోజు నాకు బతుకు నా భర్త ఉన్నాడు సార్, నేను బతుకుతాను సార్.
ఆయన ఉండాలని చెప్పు.
Sir RMP doctor.